మీకు న్యాయం చేస్తాం. మిమ్మల్ని న్యాయం చేసి అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకుంటాను. ఈరోజు ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. పోలీస్ రిక్రూట్మెంట్ చేస్తాం. ఒకటి కాదు, ఎక్కడ ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలు రిక్రూట్ చేసి మా యువతకు ఉద్యోగాలు ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మాది. అన్ని వర్గాలు కూడా న్యాయం చేస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు మేము అలయన్స్ పెట్టుకున్నాం. ఈ విషయం మీ అందరికి అర్థం కావాలి. కావల్లో కొంతమంది అనుకున్నారు ఎందుకు పెట్టుకున్నారని, మీకు అనుభవం లేదని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. ఎన్డీఏతో 95 నుంచి 2004 వరకు అలయన్స్ ఉంది. అదే మాదిరిగా 2014 నుంచి 19 వరకు అలయన్స్ ఉంది. ఇప్పుడు కొత్తగా జనసేన పార్టీ వచ్చింది. అదే మాదిరిగా 2014లో జనసేన పోటీ చేయకుండా ఎన్డీఏ గెలవాలని ఆశీర్వదించిన పార్టీ, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ విముక్తి రాష్ట్రంగా చేయాలనేది జనసేన అభిమతం. ఆయన పేదల కోసం న్యాయం చేయాలని వచ్చిన వ్యక్తి. అందుకే మొట్టమొదటి నుంచి కూడా బేషరతుగా చెప్పాడు, మా మధ్య పొత్తుంటుందని మొదట చెప్పిన వ్యక్తి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మూడు పార్టీలు కలిసాం. మా కోసరం కాదు, మీకోసరం, ప్రజల కోసం. రాష్ట్రం నిలబడాలి, ప్రజలు గెలవాలి, మీ జీవితాలు బాగుపడాలి. రాష్ట్రంలో 12 లక్షల కోట్లు అప్పు చేసి వ్యవస్థలు నాశనం చేసి, రేపు నేను కానీ ఎవరైనా సరే మేము ముఖ్యమంత్రి అయితే కనీసం ఏమీ చేయలేని దిక్కుదోచిన పరిస్థితి ఉంటే చాలా సమస్యలు వస్తాయి. అందుకే మేము అందరం కలిసి ఈ రోజు మేమందరం కూడా ఒక జట్టుగా కలిసి మీ ముందరకు వచ్చాం. ఒకటే హామీ ఇస్తున్నా, మీ అందరికీ న్యాయం జరుగుతుంది, ఎవరికి అన్యాయం జరగదు. ఇది మేము ఇచ్చే భరోసాని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఒక్క విషయం మైనారిటీ గుర్తుపెట్టుకోవాలి. మైనారిటీకి న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్డీఏలో ఉన్నా న్యాయం చేశాం, మీ హక్కులు కాపాడాం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నారు, ఏదో మేము బీజేపీ మేము కలిస్తే అన్యాయం జరుగుతుందని. 5 సంవత్సరాలు బీజేపీ ఏ బిల్లు పెట్టినా ఆ బిల్లును సపోర్ట్ చేసి గెలిపించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
మీరు చేసింది స్వార్థ ప్రయోజనాల కోసం, నేను చేసేది రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, మీ నియోజకవర్గానికి వద్దాం. ఈ రోజు ఇక్కడికి వస్తే కావలిలో ఈ కావలి కాలకేయుడు ఒక అవినీతి పరుడు, మామూలు వ్యక్తి కాదు. నాకు తెలిసిన తర్వాత ఇలాంటి ఎమ్మెల్యే నేను ఎప్పుడూ చూడాలా. ఇది ఒక వింత జీవి, విచిత్రమైన మనిషి. ఇదే ఈరోజు అతన్ని ఢీకొనడానికి కావ్య కృష్ణారెడ్డి వచ్చాడు. నీకు సరైన మొగుడు కావ్య కృష్ణారెడ్డి. మొన్నే సుబ్బానాయుడు ఉన్నప్పుడు కూడా ఒక మీటింగ్ పెడితే కావలి దద్దరిల్లింది. సుబ్బానాయుడు భవిష్యత్తు చూసుకునే బాధ్యత నాది. కానీ ఈరోజు కావ్య కృష్ణారెడ్డి చూస్తా ఉంటే నాకు అనుమానమే లేదు, ఈ సీటు గెలుస్తున్నాం, గెలిచాం. ఈయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక వ్యక్తిగా కూడా ఉండడానికి అర్హత లేని వ్యక్తి. దళితుడు కరుణాకర్ సాగు చేసుకుంటున్న చేపల చెరువు ఏమైందో మీరే చూశారు. కప్పరాల తిప్పలో బీసీ గురుకుల పాఠశాలకు చెందిన 4 ఎకరాల భూమి కబ్జా చేశాడు. సెంటు పట్టాల భూములు ఎంత డబ్బులు కొట్టేశాడు తమ్ముళ్ళు? 100 కోట్లు కొట్టేశాడు. అవునా కాదా? కావలి రూరలు, బోగోలు, దగదర్తి, అల్లూరు మండలంలో విచ్చలవిడిగా గ్రనైట్ తవ్వకాలు చేశాడు. భూములు మింగేస్తాడు, గ్రామాలంతా కూడా తవ్వుకొని వెళ్ళిపోతాడు, ఎక్కడెక్కడో అమ్ముకుంటాడు. రిజిస్ట్రేషన్ చేస్తే కమిషన్ ఇవ్వాల, హౌసింగ్ కాలనీ వేస్తే కమిషన్ ఇవ్వాల, లేఅవుట్ అయితే గద్దల మారిగా వాలిపోతున్నారు, మొత్తం ఇష్టానుసారంగా పీక్కు తింటున్నారు. భూమి అమ్మితే కమిషను, కొంటే కూడా కమిషనే. ఇంకో పక్క ఒకటి రెండు కాదు, నాకు అనిపిస్తుంది ఇన్ని అన్యాయాలు చేసిన వ్యక్తి ఉండవలసింది ఇక్కడ కాదు తమ్ముళ్ళు, శాశ్వతంగా ఎక్కడ ఉండాలో అక్కడే పెట్టాల్సిన అవసరం ఉంది.
కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మీరు చేసిన అరాచకాలన్నీ చిత్రగుప్తుడు మాదిరిగా లెక్కలు రాశా. ఈసారి మాత్రం వడ్డీతో సహా చెల్లించే బాధ్యత మేము తీసుకుంటాం. ఒక పక్క ఇక్కడ యానాది శెట్టి కూడా ఇటీవల చనిపోయాడు. తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవ చేశారు. ఆ కుటుంబానికి కూడా మేము అండగా ఉంటామని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు హామీ ఇస్తున్నా. నియోజకవర్గంలో మత్స్యకారులు వలలు, బోట్లు, డీజిల్ సబ్సిడీలు అందజేశాం. అవన్నీ ఇప్పుడు తీసేశారు. మళ్ళీ మనం వస్తానే ఆ జీవోలన్నీ రివైవ్ చేస్తాం, ఇంకా మెరుగైన ప్యాకేజ్ ఇస్తాం, బీసీ డిక్లరేషన్ ఇచ్చాం, ఇవన్నీ చేస్తాం. మత్స్యకారులకు శాపంగా మారిన 217 జీవో రద్దు చేస్తాం. గతంలో ఇచ్చినటువంటి అన్ని కూడా మళ్ళా కంప్లీట్ చేస్తాం. అక్వా పరిశ్రమకు చేయూతనిస్తాం. 1 రూపాయి 50 పైసలకి విద్యుత్తు సరఫరా చేస్తాం. ఉక్కు నిల్వ చేసుకోవడానికి షెడ్ నిర్మాణం చేస్తాం. ఆర్థిక సహాయం ఇచ్చి రైతులను ఆదుకుంటాం. కావల్లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇక్కడే చూశారా మీరు? ఇంటింటికి నీళ్లు ఇచ్చే కార్యక్రమం పైలానేసి ఈ దుర్మార్గులు ఇక్కడనే కూలగొట్టారు. కానీ మీ మనసుల్లో నుంచి తీసేయలేరు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఆ పైలాను పగలగొట్టిన వాళ్ళ పైన కేసులు పెట్టి మీకేం చేయాలో చేసే బాధ్యత నాది. ఇంకో పక్క నార్త్ అమలూరు లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఈ ప్రభుత్వం నిలిపేసింది, పూర్తి చేస్తాం. పైడేరు వాగుపై బ్రిడ్జి నిర్మాణం ప్రభుత్వం అప్పట్లో ఇచ్చేస్తే వీళ్ళు రద్దు చేశారు. నేను ఇక్కడ చూస్తే దగదర్తి విమానాశ్రయానికి కూడా ఫౌండేషన్ వేశా. నేను ఇక్కడ కర్నూలులో మీరు చూస్తే ఓర్వకల్లో ఒక ఎయిర్పోర్ట్ కట్టాను. ఆ ఎయిర్పోర్ట్ నేను కడితే దానికి రిబ్బన్ కట్ చేశాడు ఈ ముఖ్యమంత్రి. ఇది మాత్రం ఎక్కడికక్కడ రద్దు చేశాడు. వచ్చిన వెంటనే 1-1.5 సంవత్సరంలో 18 నెలల్లో ఈ ఎయిర్పోర్ట్ పూర్తి చేసి మీ ప్రయాణ సౌకర్యాలు మెరుగు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. నేను ఫైనల్ గా ఒకటే కోరుతున్నా, మాకెందుకు ఓటేయాలని మీకు అనుమానం ఉంటే, మాకు ఓటేస్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. మాకు ఓటేస్తే మీ పంటలకు గిట్టుబాటు ధర వస్తుంది, మీ పొలాలకు నీళ్లు వస్తాయి. మాకు ఓటేస్తే ప్రతి ఒక్కరికి ఉపాధి ఉంటుంది, మెరుగైన జీవన ప్రమాణాలు ఉంటాయి. మాకు ఓటేస్తే గ్రామాల్లో మంచి రోడ్లు వస్తాయి, గుంతల రోడ్లు ఉండవు. ఇంకో పక్క ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తాం. మాకు ఓటేస్తే మహిళలకు భద్రత ఉంటుంది, ఉద్యోగాలకు సకాలంలో జీతాలు ఇస్తాం, కరెంటు ఛార్జీలు పెంచాం, నియంత్రణ చేస్తాం, మెరుగైన కరెంట్ ఇస్తాం. మాకు ఓటేస్తే ప్రజాస్వామ్య పరిరక్షణ చేస్తాం, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం. అందుకే వచ్చే ఎన్నికల్లో మా కోటేయమని, ఈ కూటమి కోటేయమని మరొక్కసారి అందరినీ కోరుకుంటూ, ఇంకా కొన్ని సమస్యలు కావల్లో పెద్ద పవని ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కావాలన్నారు, అండర్ పాస్ నిర్మించి తక్షణ పరిష్కారం చేయమన్నారు. వెంగళరావు నగర్లో 100 అడుగుల రోడ్డుతో ఫైర్ ఆఫీస్ రోడ్డు కలుపుతూ R&B నిర్మాణం చేయమన్నారు, R&B కలపమన్నారు. సంగం నుండి కావలి డైరెక్ట్ పైప్ లైన్ పూర్తి చేసి ప్రతి ఇంటికి కొళాయి ద్వారా నీళ్లు ఇమ్మన్నారు. ఉర్దూ స్కూల్ నిర్మాణం కావాలన్నారు. కావలి తుమ్మలపెంట రోడ్డు పనులు ప్రారంభించమని కోరారు. కొండేపి కాలువ అభివృద్ధి చేయమన్నారు. అక్వారంగానికి అంతరాయం లేని కరెంట్ ఇమ్మన్నారు. బోగోల్లో డిఎం ఛానల్ పనులు పూర్తి చేయడం, అల్లూరులో అల్లూరు, సింగపేట, నార్త్ మోపూర్లు తిరిగి గ్రామ పంచాయతీలుగా మార్చమన్నారు. తప్పకుండా ఇవన్నీ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో జరుగుతాయి. మీరు కూడా అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు కావలి చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, రేపు ఎల్లుండి మాంత్రికులు వస్తారు, దొంగలు వస్తారు మీ దగ్గరికి, మారువేషాల్లో వస్తారు, డబ్బులు ఇస్తారు, మద్యం పోస్తారు, మీ జీవితాలు నాశనం చేయాలని చూస్తారు. కానీ ఒకటే నేను కోరేది, మీ భవిష్యత్తు కోసం ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారిని ఇద్దరిని సైకిల్ గుర్తు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. చేసి రాష్ట్ర ప్రగతికి మీరంతా దోహదం చేయాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, చాలా సంతోషం. ఎన్నోసార్లు కావలికి వచ్చా, కానీ ఈ రోజు మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎంత దూరం చూస్తే అంత దూరం ప్రజలే ఉన్నారు, ప్రజా సముద్రమే ఉంది. అందుకే నమ్మకంగా వెళుతున్నా, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది, కానీ మళ్ళా ఉదయగిరి పోవాలి. మీకోసరం హెలికాప్టర్ కూడా క్యాన్సిల్ చేసుకుని రోడ్డు మీద వెళ్తున్నా. మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్. సైకిల్ పో, అందరూ చెప్పాలి, గట్టిగా చెప్పాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. గుడ్, ఉత్సాహంగా ఉన్నారు. బాయ్.
సీమ చెల్లెమ్మ అత్తల చిన్నమ్మ సీతమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేతో ముసలోడు బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడి వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై.